Telangana bioscience forum Husnabad మండల పక్షాన జెడ్పీహెచ్ఎస్ బాయ్స్ హుస్నాబాద్లో తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున మండల స్థాయి బయోసైన్స్ టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. ఈ పరీక్షలో మండలంలోని అన్ని పాఠశాలల్లో ప్రతిభా పరీక్షలో పాఠశాల స్థాయిలో మొదటి రెండు స్థానాల్లో నిలిచిన విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న మండల విద్యాధికారి బండారి మనీలా మాట్లాడుతూ, సైన్స్ పరిజ్ఞానం లేకుండా, సైన్స్ను నిత్య జీవితంలో ఉపయోగించకుండా మనుగడ సాధించలేమని, రోజురోజుకు వస్తున్న సవాళ్లకు పరిష్కారం సైన్స్ మాత్రమే చూపించగలదని, అందుకే మనము విద్యార్థి దశ నుంచే సైన్స్ పట్ల మక్కువ ఏర్పరచుకొని శాస్త్రవేత్తలుగా ఎదగాలన్నారు. కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు కె వాసుదేవారెడ్డి మాట్లాడుతూ, జీవశాస్త్రవేత్తలు చేసిన కృషి వల్ల ఎన్నో వ్యాధులు నయం చేయడానికి మందులను కనుక్కోవడం వల్లనే ఈరోజు మనము మనుగడలో ఉన్నామని, లేకుంటే జీవజాతి మనుగడ ప్రశ్నార్థకమయ్యేదని, ప్రాచీన మానవుని నుంచి ఆధునిక మానవుని వరకు ఎన్నో సమస్యలకు పరిష్కారాలను చూపించిందన్నారు. మండల బయోసైన్స్ అధ్యక్షులు వి వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ, నేటి విద్యార్థులు రేపటి శాస్త్రవేత్తలేనని, మీరు ఇప్పటి నుంచే నిత్య జీవితంలోని సమస్యలకు పరిష్కారాలను, వేదిక మార్గాలను చూపాలన్నారు. అనంతరం మండల స్థాయి జీవశాస్త్ర ప్రతిభా పరీక్షలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను అందించారు. ఇంగ్లీష్ మీడియంలో ప్రథమ స్థానంలో కేజీబీవి హుస్నాబాద్ విద్యార్థి ఎస్ రాజశ్రీ, ద్వితీయ స్థానంలో జెడ్పీహెచ్ఎస్ పోతారం ఎస్ విద్యార్థి పి రిషిత్ వర్ష మరియు తెలుగు మీడియంలో ప్రథమ మరియు ద్వితీయ స్థానంలో జెడ్పీహెచ్ఎస్ బాలుర ఉన్నత పాఠశాల విద్యార్థులు టి క్రాంతి, ఏ సాంబరాజు రావడం జరిగింది. ఈ సందర్భంగా పరీక్షల్లో ప్రథమ, ద్వితీయ స్థానాలు పొందిన విద్యార్థులకు హుస్నాబాద్ మండల విద్యాధికారి బండారి మనీల మరియు హుస్నాబాద్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు కె వాసుదేవారెడ్డి మెమంటోసు మరియు సర్టిఫికెట్స్ను అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండలంలోని వివిధ పాఠశాలల జీవశాస్త్ర ఉపాధ్యాయులు రెమిడి లింగారెడ్డి, శ్రీనివాస్, కుమారస్వామి, సావుల రవీందర్, నరేందర్, నేతాజీ, శేషయ్య తదితరులు పాల్గొన్నారు.